హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఎండాకాలం అయితే అయిపోబోతుంది, స్కూల్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో school స్టార్ట్ కావాలి, స్కూల్స్ కి వెళ్ళాలి అంటే పిల్లగాళ్ళకి మంచి bags అయితే ఉండాలి. సో దానికోసం ఒక మంచి shop అయితే వచ్చేసాను. సో ఈ shop అడ్రస్ అయితే ఒకసారి అన్నగారు చెప్పేస్తారు. అడ్రస్ బోల్.
shop एड्रेस है अपना हैदराबाद BEGUM BAZER, रवि पेट्रोल, जैन मंदिर रोड, ऑपोजिट चेतन प्लास्टिक सेलर में दुकान है।
bags ఒకసారి ఏమేమి bags ఉన్నాయి, ఏ క్లాస్ వాళ్ళకి ఎలాంటి bags ఉన్నాయి, దీని కాస్ట్ ఎంత, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. సో దీని మీద మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి ఈ డిజైన్స్ చూసే ఈ ఇయర్ మొత్తం school కి వెళ్ళాలా వద్దా అనేది పిల్లగాళ్ళు అయితే డిసైడ్ అవుతారు. సో అందుకోసం bags ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి.
हमारे पास स्टार्टिंग सिक्सटी फाइव से आपको अगर रिटर्न गिफ्ट या shop में बेचने के लिए होना है या किसी को रिटर्न गिफ्ट क्वांटिटी ऑर्डर चाहिए, two hundred three hundred piece मिल जाता।
Okay, okay, sixty five rupees అంటే ఈ బ్యాగ్ చూడండి, డిజైన్ మోటు పట్లు డిజైన్ ఉంది.
ये वाला सिक्सटी फाइव रुपीज़ का है, ये वाला seventy five rupees,
Seventy five. So wholesale వేయాలి ఎవరికైనా అంటే అన్ని డిస్ట్రిక్ట్స్ లో whole sale గా కూడా అమ్ముతారంట. సో వీటి రేట్స్ అయితే ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్, ఇది ఎయిటీ రూపీస్.
ఇది ఎయిటీ రూపీస్,
ఒకసారి చూడండి bag eighty rupees, eighty five rupees bag.
eighty five,
చూడండి మూడు రెండు జిప్స్ వచ్చాయి దీనికి, రెండు జిప్స్, ఎయిటీ ఫైవ్ రూపీస్.
ఇది హండ్రెడ్ రూపీస్, Hundred rupees,
భీమ్ ఎంత? Hundred rupees. Okay, ఇది హండ్రెడ్ రూపీస్. ఒకసారి చూడండి,
ఇది కూడా హండ్రెడ్ రూపీస్.
ప్రతి దానికి టూ జిప్స్ ఉన్నాయి, దీనికి త్రీ జిప్స్ ఉన్నాయి, త్రీ పోర్షన్స్ ఉన్నాయి bags పెట్టుకోవడానికి.
సైడ్లో వాటర్ బాటిల్ కోసం కూడా ఉంది.
సైడ్ కి వాటర్ బాటిల్ ఆప్షన్ కూడా ఉంది. ఓకే, hundred rupees ఇది.
ఇది కూడా hundred rupees, design వేరేది.
సో మంచి డిజైన్స్ ఉన్నాయి దీంట్లో చూడండి.
ఇది one nought five, one nought five,
One nought five, size పెరుగుతా ఉంది, రేట్ పెరిగే కొద్దీ సైజ్ పెరుగుతా ఉంది.
ఇది వన్ టెన్,
వన్ టెన్ ఇది. సో ఖచ్చితంగా bags కొనాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే విజిట్ కండి, ఎందుకంటే బయట రేట్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ రేట్స్ కి బయట అయితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి. So one nought five rupees కి అయితే ఈ బ్యాగ్ చూడండి అవైలబుల్ గా ఉంది. సో చూడండి పెద్దగా కూడా కనిపిస్తుంది, పెద్దగా ఉంది.
ఇది one fifty,
One fifty. So ఇది సిక్స్త్ సెవెంత్ క్లాస్ వాళ్ళకి సరిపోద్ది. సో ఒక ఇయర్ అంటే ఫస్ట్ ఇప్పుడు తీసుకుంటే school స్టార్ట్ కాబోతున్నాయి కదా, ఇప్పుడు తీసుకుంటే ఆ ఇయర్ మొత్తం ఒక టూ త్రీ ఇయర్స్ అయితే మనకి no problem.
one twenty,
One forty five చూడండి, బ్లాక్ గ్రీన్ కలర్ లో వచ్చింది. One forty rupees, one forty five rupees అంట.
six piece packet వస్తుంది, six pieces packet.
Six piece six piece six pieces ఒక ప్యాకెట్ అంట. సో బయట whole sale కూడా వేయొచ్చు, అంటే మన దగ్గర ఇక్కడ ఒక ఒక hundred pieces two hundred pieces అట్లా whole sale గా తీసుకొని మీరు కూడా బిజినెస్ పెట్టుకోవచ్చు, shop పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇది మంచి సీజన్, జూన్ లో అందరూ స్కూల్స్కి వెళ్తారు, అందరు పిల్లగాళ్ళు స్కూల్స్కి వెళ్తారు, కొత్త bags అయితే ఖచ్చితంగా కొంటారు. సో ఈ టైంలో అయితే మంచిగా మంచి బిజినెస్ ఇది.
ఇది one forty five, కొంచెం quality ఇది
One forty five design model girls కోసం అయితే మంచి సెట్ అవుతుంది. బేబీ డాల్ చూడండి, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి bags లో, చాలా ఉన్నాయి. ఇంకా నేను మీకు వీడియోలో చూపించలేకపోతున్నా, చాలా వెరైటీస్ ఉన్నాయి bags.
వన్ ఫార్టీ ఫైవ్.
ఇగో ఇది త్రీ, ఇది బాయ్స్ కోసం. One two three four five, మొత్తం ఫైవ్ జిప్స్ ఉన్నాయి దీనికి. ఫైవ్ ఫైవ్ పాకెట్స్ ఉన్నాయి. ఇగో టూ త్రీ, మళ్ళీ ఒక్కొక్క దాంట్లో రెండు జిప్స్ ఉన్నాయి. త్రీ, ఇది ఫోర్, ఇది ఫైవ్. సో ఫైవ్ జిప్స్ ఉన్నాయి దీనికి ముందు పెట్టుకోవడానికి కూడా. సో బ్యాగ్ కూడా చాలా, అంటే బుక్స్ చాలా బుక్స్ సరిపోతాయి చూడండి.
పెద్దగా ఉంది బ్యాగ్ కూడా. అంటే ఇవాళ రేపు బుక్స్ చాలా ఇస్తున్నారు స్కూళ్ళలో కూడా, బుక్స్ చాలా పెట్టుకోవాల్సి వస్తుంది, మంచి వెయిట్ మోయాల్సి వస్తుంది. సో దానికైతే ఇవి స్ట్రాంగ్ గా ఉంటాయి bags. చూడండి, ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎందుకంటే బయట రేట్స్ తో కంపేర్ చేస్తే చాలా తక్కువగా ఉంటాయి.
Two hundred
సో ఒక్కసారి ప్లేస్ అయితే మీకు ఖచ్చితంగా కింద నెంబర్ కూడా పంపిస్తాను. ఆ నెంబర్ కి కూడా ఈ లొకేషన్ తెలియకపోతే ఆ నెంబర్ కి కాల్ చేసి సో ఫలానా మాకు ఈ బ్యాగ్ కావాలి, ఈ టైప్ ఆఫ్ బ్యాగ్ కావాలి అన్నా కూడా మీకు డెలివరీ అయితే ఉంటది.
two hundred
so ఇది చాలా గట్టిగా ఉంది చూడండి బ్యాగ్. ఒక్కసారి కొంటే ఇంకో ఫైవ్ సిక్స్ ఇయర్స్ దాకా దీనికి నో ప్రాబ్లం అన్నట్టుంది. చూడండి రేట్ ఎంత?
two hundred
Two hundred rupees bag. ఈ రేట్స్కి అయితే మనకు అసలు బయట bags రావు, ఎందుకంటే నా నేను కొన్న టైంలోనే five hundred six hundred thousand అలా పెట్టి కొన్నాను. సో ఇప్పుడు టూ హండ్రెడ్ కంట. సో తెలియదు అప్పుడు ఇలాంటి షాప్స్ ఉన్నాయని తెలియదు.
one ninety five
One ninety five. So వీళ్ళు వేరే అంటే ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ అవుతుందో అక్కడ నుంచి డైరెక్ట్ గా తెప్పిస్తారు కాబట్టి ఇంత తక్కువలో వస్తాయి. ఇక్కడ నుంచి చాలా మంది హోల్సేల్ కొంటారు కాబట్టి అక్కడ రేట్స్ ఎక్కువ ఉంటాయి. అది మెయిన్ బెనిఫిట్. ఎంత?
one ninety five
One ninety five. One ninety five rupees చూడండి, అంటే two hundred.
three three partition.
Three partition ఇగో చూడండి, ఒక జిప్పు, ఒక పార్టీషన్, రెండో పార్టీషన్, ఇక మూడో పార్టీషన్. సో లోపల ప్లేస్ కూడా చాలా బాగుంటది. Five partition four ninety five rupees అంట. చాలా పెద్దగా ఉంది చూడండి బ్యాగ్. ఎన్ని బుక్స్ వేసినా, ఎన్ని కేజెస్ బుక్స్ వేసినా కూడా ఇది తట్టుకోగలుగుతుంది. సో దీనికి వాటర్ బాటిల్ పెట్టుకునే అవైలబిలిటీ కూడా ఉంది. చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి చూడండి.
ఇది two hundred rupees light weight light weight college bag.
Two hundred rupees light weight. ఈ వీటి వెయిట్ నుంచి వీటి వెయిట్ కాలేజ్ bags ఇవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి చూడండి. కానీ లైట్ వెయిట్ ఉంటాయి, చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి ఇవి. అసలు వీటిని పట్టుకున్నట్టు కూడా లేదు, అంత లైట్ వెయిట్ గా ఉంది. సో ఇది కూడా త్రీ పార్టీషన్. ముందు ఇంకొక బ్యాగ్ వచ్చిందంటే కాలేజ్ bags కదా, ఫోన్స్, చార్జర్స్ అలాంటివి పెట్టుకోవడానికి, చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి అయితే ముందు ఇంకొక చిన్న జిప్ వచ్చింది. సో చాలా లైట్ వెయిట్ ఉంది. వెయిట్ వెయిట్ అసలు మోసినట్టే లేదు.
ఇది two zero five. ఇది fourth fifth sixth class కోసం.
Two zero five fourth fifth sixth class వాళ్ళకి four naught five rupees.
Two zero five
Two zero five two naught five rupees అంటే ఈ బ్యాగ్. సో చూడండి ఒక్కసారి చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
three partition.
మొత్తం shop అంతా bags తో నిండిపోయింది, school bags తో. సో మీకు కావాల్సిన స్కూల్ బ్యాగ్ అయితే మీరు చూసుకోవచ్చు. School bags, college bags, ladies purses అన్ని అవైలబుల్ గా ఉన్నాయి shop లో. సో ఒక్కసారి మరొకసారి లొకేషన్ చెప్పండి భయ్యా.
ఇది లొకేషన్ గోల్ మస్జిద్ నుంచి స్ట్రేట్ గా వస్తారు. స్ట్రేట్ గా Jain Mandir road opposite Chetan plastic. దాడ mobile numbers ఉంటుంది, మీరు ఫోన్ చేయొచ్చు.
Okay, so
లైవ్ కరెంట్ లొకేషన్ పంపిస్తాం, లేకపోతే ఎవరికైనా ఉంటే పంపిస్తాం మీకు తీసుకునేదానికి.
ఓకే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి మీరు ఆ లొకేషన్ అర్థం కాకపోయినా మీకు వాట్సాప్ లో హాయ్ అని పెట్టినా కూడా మీకు లొకేషన్ ఇచ్చేస్తారు. సో తీరిగ్గా వచ్చేసి మీ పిల్లగాళ్ళని తీసుకొచ్చి సెలెక్ట్ చేయించుకొని, లేకపోతే ఎవరైనా బిజినెస్ పెట్టుకోవాలి లో మీ డిస్టిక్ లో ఆ bags అమ్మాలి అనుకుంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆ మీకు కావాల్సిన ఆ bags ని బల్క్ గా తీసుకొని shop పెట్టుకోవచ్చు. మంచి బిజినెస్ టైం ఈ టైం అయితే. సో జూన్, ఇప్పుడు మే కదా, మే జూన్ జూలై వరకు అయితే మంచి బిజినెస్ టైం. సో ఇది చూడండి, ఇది ఎంత
ఏది? ఇది టూ ట్వంటీ,
టూ ట్వంటీ. బయట రేట్స్ అయితే తొందరగా చెప్పరు. సో అన్నగారు అయితే ఉన్న రేట్స్ అయితే ఖచ్చితంగా చెప్పేస్తున్నారు, fix rates two twenty rupees. So చూడండి ఒకసారి వెరైటీ చూడండి, టూ ట్వంటీ రూపీస్ ఇది.
ఇది two twenty five.
Two twenty five. ఇది చూడండి డిజైన్ బాగుంది ముందు.
దీన్ని మళ్ళీ మనం పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు. ఇట్లా పట్టుకోవడానికి కూడా ఉంది. సో ఒకటి రెండు మూడు ఫోర్ ఫోర్ పార్టిషన్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ దీనికి సైడ్ బ్యాగ్, సైడ్ ఇంకొక జిప్ ఉంది, ఇక్కడ ఇంకొక జిప్ ఉంది. చూడండి డిజైన్ చూడండి, ఒక వన్ టూ త్రీ ఫోర్, దీంట్లో మళ్ళీ టూ జిప్స్, ఇక్కడ ఇక్కడ ఫైవ్, మొత్తం ఫైవ్ పార్టిషన్. ఇప్పుడు చిన్న చిన్న కిడ్స్, చిన్న కిడ్స్ ఇప్పుడు L K G U K G first class వాళ్ళకి వాళ్ళకైతే ఖచ్చితంగా బ్యాగ్ అయితే నచ్చాలి, నచ్చకపోతే వాళ్ళైతే వెళ్ళరు.
ఇవి only one seventy rupees one seventy
అది one seventy rupees చూడండి.
one seventy rupees
దీంట్లో కూడా మళ్ళీ వాళ్ళు దీంట్లో సిక్స్ కలర్స్ వస్తాయి.
six colours వస్తుంది.
సో ఈ యొక్క డిజైన్ లో సిక్స్ కలర్స్ వస్తాయి. మనం మన వాళ్ళ కలర్స్ ఇంపార్టెంట్ ఖచ్చితంగా. మీరు తీసుకొస్తే వాళ్ళు తీసుకోరు, వాళ్ళని ఖచ్చితంగా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సెలెక్ట్ చూపించాలి, లేకపోతే కష్టం అయిపోయింది. ఇక డిజైన్ చూడండి వాళ్ళకి అట్రాక్టివ్ గా ఉండడానికి.
ఇది one ninety
One ninety one ninety చూడండి డిజైన్.
వన్ నైంటీలో one two three three designs ఉన్నాయి.
వన్ నైన్టీలో త్రీ డిజైన్స్ ఉన్నాయి, త్రీ డిజైన్స్.
ఇది ఇది ఒకటి,
ఇది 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 బాగుంటది. ఇది చూడండి, ఇది ఎంతనా?
ఇది అన్ని one ninety.
One ninety rupees. ఈ bags అన్ని వన్ నైన్టీ రూపీస్. సో చిన్న పిల్లలకి ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఒకసారి డిజైన్స్ దగ్గర నుండి చూపిస్తున్నాను, చూపించండి. సో మీ నేను మీకు చూపించిన వాటిలో ఏదైనా నచ్చినా మీరు ఇక్కడికి రాలేకపోయినా కూడా ఇది లొకేషన్ తో మీకు పెడితే సో మీకు ఆ ఇంటికి అయితే వచ్చేస్తుంది, మీరు అమౌంట్ పే చేస్తే. సో ఈ బ్యాగ్ లో ఏదైనా నచ్చినా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ second
lunch bag bags దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు అంటే స్కూల్స్ కి వెళ్ళాల్సిన వాళ్ళకి, కాలేజీకి వెళ్ళాల్సిన వాళ్ళకి లంచ్ bags అయితే important. So morning
lunch starting lunch bag forty five rupees.
forty five rupees అయితే ఈ లంచ్ బ్యాగ్ చూడండి.
దీంట్లో సైజెస్ వస్తుంది. ఇది అందరికన్నా చిన్న సైజ్, దీనికన్నా పెద్దది ఫిఫ్టీ రూపీస్, దానికన్నా పెద్దది fifty five rupees.
Okay, fifty five rupees. Okay, ఇది
ఇది మళ్ళీ మీకు వస్తుంది సెవెంటీ ఫైవ్ రూపీస్, దీనికన్నా రెండు పెద్ద size seventy five, eighty, eighty five rupees.
Okay చూడు చూడండి డిజైన్స్. మీరు bags, లంచ్ bags అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేస్తే అన్ని కొనుక్కొని వెళ్ళొచ్చు. ఇవి
ఇది మీకు పడుతుంది forty rupees.
Forty rupees bag చూడండి, ఫార్టీ రూపీస్.
ఇది ఫిఫ్టీ రూపీస్.
ఫిఫ్టీ రూపీస్ ఇది యాభై రూపాయలు మాత్రమే. మంచిగా ఉంది, మంచి గట్టిగా ఉంది, ఇది స్ట్రాంగ్ గా ఉంటుంది.
ఇప్పుడు
దీంట్లో వెయిట్ కూడా మంచి ఎక్కువ కేసు కూడా మోయగలుగుతుంది, గట్టిగా ఉంది. పట్టుకోవడం కూడా మంచిగా ఉంది, కంఫర్ట్ గా, చేతులకు ఏం దెబ్బ తాకకుండా గట్టిగా ఇట్లా కంఫర్ట్ గా ఉంది.
ఇది ఎయిటీ రూపీస్. ఇది కొంచెం క్వాలిటీ వస్తాయి, washable, water proof,
Okay, washable water proof అంట. Eighty rupees, eighty rupees,
only eighty rupees. ఇది ఎయిటీ రూపీస్, ఇది one not five.
eighty rupees. ఇది వన్ నాట్ ఫైవ్. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో ఒక్కొక్క వెరైటీతో ఉంది చూడండి. సైజెస్ కూడా షేప్స్ కూడా ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. ఓకే, దీంట్లో రెండు ఉన్నాయి, రెండు జిప్స్ వచ్చాయి. ఇక్కడ కూడా రెండు జిప్స్ ఉన్నాయి మళ్ళీ వెరైటీగా.
ఇవి ఇవి అన్ని one twenty five అన్ని.
One twenty five చూడండి, ఈ సైజ్ కొద్దిగా పెద్దగా ఉంది, దాంతో పోల్చుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఓకే, ఇది వన్ ట్వంటీ ఫైవ్. ఇది ఒక వేరే డిజైన్, ఇది రెండు జిప్స్ ఉన్నాయి దీనికి. ఇది ఒక వేరే డిజైన్, దీనికి కూడా వాటర్ వాటర్ పెట్టుకునే వాటర్ బాటిల్ పెట్టుకునే ఆప్షన్ ఉంది.
ఇంకోటి ఇంకోటి ఇవి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. చూడండి, ఇది బొమ్మలతో ఉంది, మంచి డిజైన్స్ తో ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇది. ఇది చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో ఉంది, ఒక్కొక్క షేప్ ఉంది. సో ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి bags లో కానీ లంచ్ bags లో కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ముఖ్య- ముఖ్యంగా అవి కొనాలి అనుకునే థాట్ ఉన్నా, లేకపోతే అలాంటి shop పెట్టు పెట్టాలి అన్న థాట్ ఉన్నా ఖచ్చితంగా ఈ shop అయితే విజిట్ చేయండి. మీకు లాస్ అయితే ఏం లేదు. ఒకవేళ వచ్చినా కూడా బల్క్ అమౌంట్ లో hundred pieces two hundred pieces అలా ఆ, తక్కువలో ఆఫర్లో అయితే దొరుకుతుంది మీకు. సో ఆ- అదైతే మీరు తీసుకొని వెళ్ళొచ్చు అది.